రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకాన్ని తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా రైతులు ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలు అందుకుంటూ ఉన్నారు. ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉన్నారు మన కేంద్ర ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు రైతులు పదిహేడు విడతల డబ్బులైతే అందుకుంటూ ఉన్నారు. ఇప్పుడు పద్దెనిమిదో విడత రావాల్సి అయితే ఉంది. ఈ విడత కూడా వచ్చేందుకు సమయం అయితే ఆసన్నమైంది. నవరాత్రి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈ పద్దెనిమిదవ విడతను విడుదల చేసే తేదీని ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈసారి దాదాపు తొమ్మిది కోట్ల మంది పేద రైతుల ఖాతాల్లో పిఎం కిసాన్ యోజన పథకం కింద రెండు వేల రూపాయలు జమ అయితే చేయనున్నారు. ఇక పిఎం కిసాన్ యోజన వెబ్సైట్లో ఇచ్చిన వివరాల ప్రకారం పద్దెనిమిదవ విడతను అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోడీ గారు విడుదలైతే చేయనున్నారు. ఈ పథకానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులైతే రావడం జరుగుతుంది. ఇక మీరు మీ ఖాతాలో పిఎం కిసాన్ యోజన పథకం డబ్బులు పొందాలి అనుకుంటే మీరు పిఎం కిసాన్ పోర్టల్లో ఈ కేవైసీ చేయించుకోవడం తప్పనిసరి. ఇక పిఎం కిసాన్ యొక్క ఈ కేవైసీ లేని వారు పథకం ప్రయోజనాలు అయితే పొందడంలో ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ఇక పిఎం కిసాన్ పోర్టల్లో మీరు mobile number, Aadhaar card, O T P సహాయంతో మీ ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. మీరు ఈకేవైసీ చేయలేకపోతే మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్ అంటే సిఎస్సి దగ్గరకు వెళ్ళి మీరు ఈకేవైసీ అయితే మీరు పూర్తి చేసుకోవచ్చు. ఇంతకుముందు ప్రభుత్వం జూలైలో పిఎం కిసాన్ యోజన యొక్క పదిహేడవ విడతను మనకు గతంలో విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని ప్రారంభించారు. అయితే ఇది డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి మనకు స్టార్ట్ అయితే అవడం జరిగింది. త్వరలోనే మనకు ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి.